ఈ రోజు దేశంలోని 244 లొకేషన్లలో సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ జరగనుంది. 1971లో భారత్ పాక్ యుద్ధానికి ముందు ఇదే తరహాలో దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నిర్వహించారు. అసలు ఈ మాక్ డ్రిల్స్ లో ఏం చేస్తారు, ఇవి నిర్వహించవలసిన అవసరం ఏముంది, ఈ వీడియోలో చూద్దాం. యుద్ధం వస్తే ఊహించని విధంగా పరిస్థితులు మారిపోతుంటాయి. మరి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రజలు వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే విషయంపై అవగాహన కల్పించేందుకే మాక్ డ్రిల్స్ జరుపుతూ ఉంటారు. అంతేకాదు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే ప్రజలు ఎంతవరకు సిద్ధంగా ఉన్నారనే దానిపై కూడా ఈ మాక్ డ్రిల్స్ ద్వారా అంచనా వేస్తారు. పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, ఎమర్జెన్సీ సర్వీస్ ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నాయి, అడ్మినిస్ట్రేషన్, కంట్రోల్ రూమ్స్, సహాయక బలగాలు మొదలైన సివిల్ డిఫెన్స్ సిస్టంలో విభాగాలు మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉంది మొదలైన అంశాలపై ఈ మాక్ డ్రిల్ ద్వారా ఓ అంచనాకు వస్తారు. రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి కేంద్రం ఈ డ్రిల్స్ నిర్వహిస్తోంది. గతంలో ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్న 244 సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్స్ లో ఈ డ్రిల్స్ నిర్వహిస్తారు. తెలంగాణలోని హైదరాబాద్, ఏపీలోని విశాఖపట్నం సహా అస్సాం, బీహార్, అరుణాచల్ ప్రదేశ్, ఢిల్లీ, గోవా, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, నాగాలాండ్, మేఘాలయ, ఒడిశా, తమిళనాడు ఇలా దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని కొన్ని సెలెక్టెడ్ పట్టణాల్లో ఈ డ్రిల్స్ జరగనున్నాయి. నిజంగా యుద్ధం వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అలాంటి వాతావరణం రీక్రియేట్ చేసి ప్రజలకు అలాంటప్పుడు ఎలా స్పందించాలో అనే దానిపై అవగాహన కల్పిస్తారు. ఈ రోజు జరిగే మాక్ డ్రిల్లో civil defence wardens, home guards, NCC members, national service scheme members, students సహా నెహ్రూ యువకేంద్ర సంఘటన్ వంటి ఆర్గనైజేషన్స్ కు చెందిన వాలంటీర్లు పాల్గొంటారు. మరోవైపు కేంద్ర బలగాలతో పాటు అగ్నిమాపక సిబ్బంది, state disaster response forces, medical teams కూడా ఈ డ్రిల్లో పాల్గొంటాయి. ఈ మాక్ డ్రిల్లో భాగంగా ఎయిర్ సైరన్లు మోగుతాయి. ఆకాశ మార్గం నుంచి ఏదైనా ముప్పు ఎదురైనప్పుడు ప్రజలను అలర్ట్ చేయడంలో ఈ ఎయిర్ సైరన్లు కీలకం. అలాగే విద్యుత్ నిలిపివేయడం కూడా ఈ డ్రిల్లో భాగం. రాత్రి వేళ ఎయిర్ స్ట్రైక్స్ జరిగే అవకాశం ఉన్నప్పుడు శత్రువులకు విజిబిలిటీ తగ్గించేందుకు లైట్లన్నీ ఆపేస్తుంటారు. దీనిని క్రాష్ బ్లాక్అవుట్ అంటారు. ఈ రోజు డ్రిల్లో ఈ క్రాష్ బ్లాక్అవుట్లు కూడా నిర్వహిస్తారు. ఈ డ్రిల్లో క్యామోఫ్లాగ్ ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయి. సాధారణంగా శత్రువులకు power plants, communication hubs, military స్థావరాలు టార్గెట్ జోన్లుగా ఉంటాయి. అలాంటి ప్రదేశాలను, అక్కడ ఉండే ప్రజలను శత్రువుల దృష్టి నుంచి తప్పించేలా తీసుకునే చర్యలే ఈ కేమోఫ్లాగ్ ఎక్సర్సైజెస్. నిజంగా అలాంటి పరిస్థితులు వస్తే ప్రజలు ఎలా రియాక్ట్ అవ్వాలి, భద్రతా బలగాలు ఏం చేయాలి అనే విషయంపై ఈ డ్రిల్స్ లో చెబుతారు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో సహాయక చర్యలు ఎలా చేపట్టాలి, ప్రజలు ఏం చేయాలి అనే దానిపై కూడా అవగాహన కల్పిస్తారు. సురక్షిత ప్రాంతాలకు ఎలా తరలిస్తారు, ఎలా రెస్క్యూ చేస్తారు వంటి అంశాలను క్లియర్ గా చూపిస్తారు.
మాక్ డ్రిల్స్ జరిగే ప్రదేశాల్లోని ప్రజలు ఇందుకు సహకరించాలని కేంద్రం కోరుతోంది. మొబైల్ సిగ్నల్స్ లో అంతరాయం, విద్యుత్ కోత, ట్రాఫిక్ మళ్లింపు, పబ్లిక్ అనౌన్స్మెంట్లు వంటివి ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే పోలీసులు, పారామిలిటరీ బలగాలు యుద్ధ పరిస్థితులను రీక్రియేట్ చేయొచ్చు. వీటిని చూసి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇంటర్నెట్, రేడియో లేదా టెలివిజన్ ద్వారా అధికారులు చేసే అనౌన్స్మెంట్లను శ్రద్ధగా వినండి. ఎయిర్ సైరన్లు మోగినా, క్రాష్ బ్లాకౌట్లైనా కంగారు పడద్దు. పోలీసులు, రక్షణ బలగాలు లేదా వాలంటీర్లు డ్రిల్లో చెప్పే సూచనలను ఫాలో అవ్వండి. ఎక్సర్సైజ్ కోసం రిస్ట్రిక్ట్ చేసిన ఏరియాలను అవాయిడ్ చేయడం మంచిది. నీరు, ఫ్లాష్ లైట్ సహా మెడికల్ సప్లైస్ వంటి బేసిక్ ఎమర్జెన్సీ కిట్ మీ వెంట ఉంచుకోవడం మంచిది.